అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ శ్రీనివాసరావు. నేను డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్, నిజామాబాద్ జిల్లా. అలాగే జిల్లా కలెక్టర్ గారు నన్ను armoor మండల పంచాయతీ మండల ఎంపీపీకి నన్ను ప్రత్యేకాధికారిగా నియమించారు. నేను గత 2 వారాల నుండి 3 వారాల నుండి నేను armoor మండలంలో వివిధ గ్రామ పంచాయతీలు దర్శిస్తూ అన్ని కార్యక్రమాలు నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. అలాగే ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వము ఒక ప్రెస్టీజియస్ ఒక ప్రోగ్రాం అనేది ఒకటి లాంచ్ చేశారు. దాంట్లో భాగంగా స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం. ఆ కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. తేదీ 5వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు 5 రోజులు గ్రామ స్థాయిలో ప్రజల యొక్క పార్టిసిపేషన్తో, ప్రజాప్రతినిధుల యొక్క పార్టిసిపేషన్తో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలు అనేది నిర్వహిస్తాము. మొదటి రోజు 5వ తారీఖు నాడు ర్యాలీలు గ్రామంలో వివిధ ప్రజల ఇన్వాల్వ్మెంట్తో, ప్రజాప్రతినిధుల ఇన్వాల్వ్మెంట్తో ర్యాలీలు నిర్వహించి అందరికీ అవేర్నెస్ కలిగిస్తాం. అలాగే మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరినీ నేను మండల స్పెషల్ ఆఫీసర్గా కోరేది ఏంటంటే, దీని మీద 5వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు జరిగే ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి అందరూ వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీల కార్యదర్శులందరూ ఈ వారి గ్రామాల లోపల అందరికీ కూడా వైడ్ పబ్లిసిటీ పర్పస్ టామ్ టామ్ వేయించడం కానీ, మైకుల ద్వారా చెప్పించడం కానీ, ఒక ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఈ క్లీన్ మీద, గ్రీనరీ మీద, వివిధ యాక్టివిటీస్ ఏదైతే 5 రోజుల్లో మనము చేసే యాక్టివిటీస్ మీద అందరికీ అవేర్నెస్ కలిగించడానికి కావాల్సిన ప్రచార కార్యక్రమాలు మండల స్థాయిలో చేస్తున్నాం. ఈరోజు మండలంలో మండల ఎంపీడీఓ ఆఫీస్లో ఎవరైతే మనము గ్రామ స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేశామో ప్రతి గ్రామానికి, ఆ కమిటీలో దానికి హెడ్గా గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రత్యేక అధికారి, అలాగే పంచాయతీ సెక్రటరీ, అలాగే అంగన్వాడీ టీచర్లు, అలాగే ఆశా ఉద్యోగస్తులు, మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించిన ఉద్యోగస్తులు, ముఖ్యంగా గ్రామ విలేజ్ ఆర్గనైజేషన్, మహిళా సంఘాల యొక్క గ్రామ ఆర్గనైజేషన్ యొక్క అధ్యక్షులు, వీళ్ళందరూ ఈ కమిటీలో ఉంటారు. ఈ కమిటీలో ఒక ముందుగా గ్రామ స్థాయిలో ప్రభుత్వం సూచించిన ఆదేశాలు, చేయవలసిన కార్యక్రమాల సూచనల మేరకు వాళ్ళు గ్రామ స్థాయిలో ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని 5 రోజులు ఈ కార్యక్రమాలను అమలు చేస్తారు. అలాగే ప్రజాప్రతినిధులందరినీ కూడా కోరినది ఏంటంటే, ఈ కార్యక్రమంలో ఇది క్లీన్ గెయిన్ గ్రీన్కి సంబంధించిన యాక్టివిటీ కాబట్టి వివిధ ప్రభుత్వ సంస్థలన్నింటిలో ఈ క్లీన్ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాము.
రోజువారీగా కార్యక్రమాలు డైలీ మన డ్రైనేజ్ క్లీనింగ్ సంబంధించింది, అలాగే బుషెస్ ఏదైతే చెట్లు అవి పేరుకుపోయిన సంబంధించి శానిటేషన్ వర్క్స్ కానీ, అలాగే వివిధ ప్రభుత్వ సంస్థలైన హాస్పిటల్స్ సంబంధించినవి కానీ, అంగన్వాడీ సెంటర్లు కానీ, జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలు కానీ, ఉన్నత ప్రాథమిక పాఠశాలలు, అన్ని ప్రభుత్వ అనుబంధ సంస్థలలో ఈ యాక్టివిటీస్ అనేది నిర్వహిస్తాము. అందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలని ఆ ప్రజలను మరియు మా మండల స్థాయి సిబ్బంది అందరినీ ఎలాంటి లీవులు కానీ ఏదైనా ఎమర్జెన్సీ ఎగ్జిజెన్సీ ఉంటే తప్ప ఎక్కడ జిల్లా మండల హెడ్ క్వార్టర్లో అందరూ అవైలబుల్ ఉండాలని సిబ్బంది అందరికీ ఆదేశాలు ఇవ్వటం అనేది జరిగింది. ఓకే, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సి ఉండగా ప్రజలందరినీ కోరుతున్నాను. Thank you, thank you very much.